హాయ్ అండి, welcome to Praharsha foods. ఈరోజు నేను మీకు చూపించేటువంటి కర్రీని మీరు ఈ విధంగా చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అసలు ఆకుకూరలు తినని పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు. అదేవిధంగా నాన్ వెజ్ తినని వాళ్ళకైతే చాలా హెల్తీ ఫుడ్ అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి చూసేద్దాం రండి. ఇది మనకి చాలా సాధారణంగా దొరికేటువంటి ఆకుకూరేనండి. నేను మా ఇంట్లో వేసాను, మా ఇంట్లో పెరిగినటువంటి కూరనే తీసి ఈరోజు మీకు చూపిస్తున్నాను. దీనికి ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని దానిలో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసాను. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టానండి, అప్పుడే ఫ్రెష్గా తయారు చేసింది. దాన్ని కూడా వేసి నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. సిమ్లోనే పెట్టుకోండి, తొందర తొందరపడి స్పీడ్గా చేయనవసరం లేదు, సిమ్లో పెట్టి చేయండి, చాలా బాగుంటుంది. పసుపు కూడా నేను ఇప్పుడే యాడ్ చేశాను. సో ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత నేను ముందుగానే ఇది కడిగి పెట్టుకున్నానండి ఆకుకూర. ఇది ఎర్ర తోటకూర కాడలు. సో ఈ విధంగా కడిగి పెట్టుకున్నటువంటి ఎర్ర తోటకూర కాడలు ప్లస్ ఆకులు రెండు కూడా దీనిలో పెట్టేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మనం మగ్గనివ్వాలి. ఎర్ర తోటకూర ఇప్పుడు మనకి సాధారణంగా షాపులలో బయట కూడా అమ్ముతున్నారు, మీకు ఈజీగా దొరుకుతుంది. ఒకవేళ మీరు ఒక్కసారి మీకు గింజలు అంటే విత్తనాలు దొరికాయంటే మన ఇంట్లో టబ్బులల్లో లేకపోతే చిన్న చిన్న బకెట్స్లలో వేసినా కానీ కూర మాత్రం చాలా వస్తుంది అన్నమాట. ఒకసారి అది గ్రో చేసుకోండి ఇంట్లో, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఆ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు కూడా నేను మన ఛానల్లో పెట్టాను, ఎర్ర తోటకూర యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఒకసారి చూడండి. ఇప్పుడు నేను దీనిలో ఒక మీడియం సైజు టమాటాను కూడా కోసివేసి దానిలో ఉప్పు కారం కూడా యాడ్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ కాడలు అనేవి పెద్దగా గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం మగ్గాలి, అందుకని కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఒకవేళ టమాటాలు బాగా వాటర్ ఉన్నవైతే ఈ వాటర్ కూడా అవసరం లేదు. సో ఈ వాటర్ కూడా బాగా ఉడికిపోయి మనకి కూర ఉడికిందని తెలియాలి అంటే ఒకటే గుర్తు ఏంటి అని అంటే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది కదా కర్రీ, మీరు కూడా తప్పకుండా.